Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? సెల్ యాక్టివేటర్. హెర్బల్ లైఫ్లో తోపు ఏదైనా ఉందంటే ఇదేనండి. అసలు వెయిట్ లాస్ వాళ్ళకి, వెయిట్ గెయిన్ వాళ్ళకి సూపర్గా ఉపయోగపడిద్ది. మరి ఎలా ఉపయోగపడిద్ది ఏంటి, వీడియో చివరి దాకా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. దాని గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పేస్తా. కానీ ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. నేను వచ్చేసి ఇప్పుడు దాకా వెయ్యి మంది ప్లస్ పీపుల్ దాకా మన దగ్గరకు వచ్చి వెయిట్ లాస్ అయ్యారండి. హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, మెయింటెనెన్స్ కూడా చేసుకుంటున్నారు. సైడ్ ఎఫెక్ట్స్ అనే మాటే లేదు. మళ్ళీ ఫోన్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మేడం, మేడం మీరు ప్రొడక్ట్ ఇస్తారా, మీ దగ్గర ప్రొడక్ట్ దొరుకుతుందా, ఇలాంటి డౌట్స్ అడగొద్దు. మా దగ్గరే దొరుకుతుంది, మీకు కావాలంటే నేను పంపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్ కావాలి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడీలో మీరు ఆర్డర్ చేసుకుందాం అనుకుంటున్నారు, ఈ డీటెయిల్స్ అన్నిటితో మీకు కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి సెల్ యాక్టివేటర్ అండి. ఇది వచ్చేసి మీకు వెయిట్ లాస్ అవ్వాలి అన్న వాడాలి, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా వాడాలి. ఇది రెండింటికి అనమాట. వెయిట్ లాస్ అయిన వాళ్ళకి మీరు వెయిట్ లాస్ అవ్వడానికి ఫస్ట్ మీరు వాడాల్సింది ఏంటంటే షేక్ వాడాలండి. రెండు పుట్ల షేక్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ముందు ఒక్క పుటతో మొదలు పెట్టాలి. మళ్ళీ అన్నీ ఉన్నాయి కదా అని ఒకేసారి మొదలు పెట్టకూడదు. ఫస్ట్ ఒక్క పుటతో షేక్ మొదలు పెట్టాలి. అసలు మనం స్టార్టింగ్ ఇవ్వాలి న్యూట్రిషన్ వాడుతున్నాము, ఫస్ట్ లేవగానే ఒక ఎఫ్రెష్ తాగాలి, తర్వాత ఒక షేక్ తాగాలి, మధ్యాహ్నం ఏం తింటారో అదే తినాలి, సాయంత్రం ఏది తింటారో అదే తినాలి, అంతే. మీరు రెండు పుట్ల ఎఫ్రెష్లు, రెండు పుట్ల షేక్లు డే వన్నే తాగకూడదు అనమాట. వన్ వీక్ మీరు ఇలాగే చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఒక పూట షేక్ బాగా అలవాటైంది, రెండో పూట షేక్ కూడా తీసేసుకోండి, ఓకేనా. తర్వాత మీరు వాడాల్సిన సప్లిమెంట్స్ వచ్చేసి వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉంటే సెల్యులాసు, మల్టీవిటమిన్, దాని తర్వాత ఇదనమాట. సెల్యులాసు మల్టీవిటమిన్ వాడాక వాడదగ్గ ప్రొడక్ట్ ఏదన్నా ఉంది అంటే సెల్ యాక్టివేటర్. రోజుకి రెండు వేసుకోవాలి. ఇందులో వచ్చేసి అరవై వస్తాయండి మీకు. అరవై అంటే అరవై వస్తే రోజుకు రెండు వేసుకోవాలి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. ఇది వేసుకున్నారంటే మీ బాడీలో సెల్స్ అన్నీ యాక్టివ్ అయిపోయి మంచిగా మీ వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి. మరి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి అంటున్నారు, వెయిట్ గెయిన్కి ఎలా హెల్ప్ అవుతాయి అని అనుకున్నారా? సేమ్ టైం ఇది వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా వేసుకోవాలండి. వెయిట్ గెయిన్ అవ్వాలని వేసుకోండి ఏంటంటే అప్పుడు దాకా వాళ్ళకి సెల్స్ అన్ని చచ్చిపోయి ఉండి వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వరు అనమాట. అంటే బరువు సరిగ్గా వాళ్ళు పెరగాల్సిన హైట్ వెయిట్ అంత బరువు ఉండరు. వాళ్ళకి ఏమవుతుందంటే సెల్స్ మంచిగా కొత్త సెల్స్ అన్ని పుట్టి వాళ్ళకి మంచిగా వెయిట్ గెయిన్కి హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ వాళ్ళకేమో మంచిగా ఉన్న సెల్స్కి మంచి న్యూట్రిషన్ ఇచ్చుకుంటూ మంచిగా, అంటే ఆ వెయిట్ లాస్ ప్రక్రియని ఇప్పుడు ఎలా అంటే ఒక నీరు ఉంది, నీటిని మనం వంటలోనూ వాడతాము, అదే శుభ్రం చేయడానికి వాడతాము, అవునా కదా? శుభ్రం చేయడానికి అవే వాటర్ తీసుకొని వాడతాము, వంట చేయాలన్నా అదే వాటర్, తినడానికి తాగడానికి కూడా అదే వాటర్. మరి రెండు దగ్గర అది మంచి పాత్రే పోషిస్తుందా? శుభ్రం చేయాల్సిన కాడ నీళ్ళు అయితే మనం శుభ్రం చేయగలమా? చేయలేం కదా. సేమ్ టైం తాగాల్సిన కాడ నీళ్ళు లేకపోతే తాగగలమా? ఇది కూడా అంతే, అన్ని చోట్ల మంచి పాత్ర పోషిస్తుంది అనమాట. వెయిట్ లాస్ వాళ్ళు వాడాలి, వెయిట్ గెయిన్ వాళ్ళు వాడాలి. కానీ స్టెప్స్ ఏంటి? వెయిట్ గెయిన్ వాళ్ళకి ఇదే ఉంది, సెల్యులాస్ మల్టీవిటమిన్ అవసరం లా, మల్టీవిటమిన్ ఉంటే వాడుకోవచ్చు, నో ప్రాబ్లం, మనీ ఉంటే వాడుకోవచ్చు, మీది వాడాలి. సెల్యులా వెయిట్ లాస్ వాళ్ళు మాత్రం సెల్యులాస్ మల్టీవిటమిన్ తర్వాత సెల్ యాక్టివేటర్ వాడాల్సి ఉంటుంది అనమాట. ఇలా వాడారు అంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అనమాట. సూపర్ అంటే సూపర్ రిజల్ట్స్ వస్తాయండి. నా మాట ఒక్కసారి విని ఒక్కసారి మీరు సెల్ యాక్టివేటర్ అనేది మీ బా మీ ఏదైతే మీ ప్రోగ్రాంలో ఉందో వెయిట్ చేసుకొని చూడండి. కొంచెం వయసు అయింది ఇంకా మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం అనే వాళ్ళు కంపల్సరీ తీసుకోండి. అసలు ఎంత బాగా యూజ్ అవుతుందంటే, అంటే మరీ యంగ్ ఏజ్ కాకుండా మామూలుగా థర్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ ఈ ప్రోగ్రామ్స్ వాడుతూనే ఉంటారు కదా చాలామంది, వాళ్ళకి ఇంకా ఇంకా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఒక వయసు వచ్చాక సెల్స్ అనేవి ఇంకా ఇన్యాక్టివ్ అయిన అలా అయిపోతూ ఉంటాయి కదా, వాళ్ళకి ఇంకా ఇంకా హెల్ప్ అవుతుందండి. చాలా మంచి ప్రోడక్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది తీసుకోవాలన్నా మీకు అదృష్టం ఉండాలేమో అనుకుంటాను. నాకైతే అదృష్టం ఉంది కాబట్టి నేను తీసుకుంటున్నా. ఇది ఎలా ఉంటుందో చూపిస్తాను, ఇందులో ఎలా ఉంటాయో సప్లిమెంట్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నేను మా హస్బెండ్ తప్పకుండా రోజుకు రెండు అయితే వేసుకుంటామండి. ఎంత మంచి ప్రోడక్ట్ అంటే ఇది ఎలా ఉంటుందో, ఇది సీల్ ఉన్నాయో తీసుకోండి, సీల్ లేని ఎవరి దగ్గర తీసుకోవద్దు. ఇలా సీల్ ఉంటుందన్నమాట. దీన్ని ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను చక్కగా ఉండండి. ఇట్లా సీల్ ఉంటుంది, ఇలా ఉంటాయి అన్నమాట మన సప్లిమెంట్స్, సెల్ యాక్టివేటర్ సప్లిమెంట్స్. చూడండి చక్కగా కనిపిస్తుందా మీకు? మీకు అన్నీ చూపించాలని నా తపన అనమాట. ఇలా ఉన్నా కనిపించట్లా. ఓకే చూసారా, ఇలా ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి. అంటే బాగుంటాయి అంటే ఏదో టేస్ట్ ఉంటాయి అనుకోకండి, మంచి సప్లిమెంట్ అనమాట. చాలా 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 మంచి సప్లిమెంట్. నేను మీకు వేసుకొని మరీ చూపిస్తాను. ఇప్పుడు రోజుకు రెండు వేసుకోవాలి, ఒకేసారి వేసుకున్నా ఏం కాదు, కానీ ఉదయం సాయంత్రం వేసుకుంటే బెస్ట్ అనమాట. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. మీకోసం నేను రెండు ఒకేసారి వేసుకొని చూపిస్తున్నా చూడండి. ఇగో రెండు రెండు ఒకేసారి వేసుకున్నా ఏం కాదు, ఒకేసారి నాలుగు వేసుకున్నా ఏం కాదు. ఇదంతా ఫుడ్ అనమాట. ఒకేసారి బాటిల్ అంతా తినేసినా ఏమీ కాదు, ఓవర్ డేస్ అనేది ఉండదు. ఇది మెడిసిన్ అయితే ఓవర్ డోస్ అయింది, ఫుడ్ కాబట్టి ఓవర్ డోస్ అవ్వదు. ఇది రెండు నేను ఒకేసారి వేసేసుకొని మీకు చూపిస్తున్నా. ఎందుకంటే మీకు అంటే చెప్తున్నారు, ఇన్ని చెప్తున్నారు, వేసుకుంటావా వేసుకోవా, నువ్వు వేసుకుంటావా అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. అందుకని చూసారా, రెండు వేసుకున్నా ఏం కాల. నిన్న మీకు చూపించాను సెల్యులాస్ మూడు మల్టీవిటమిన్ మూడు వేసుకున్నా, ఏం కాదు అసలు. మీకు ఎన్ని వేసుకున్నా ఏం కాదు. ఈ బాటిల్ మొత్తం వేసుకోమని నేను ధైర్యంగా వేసుకుంటా. ఛాలెంజ్ ఎవరన్నా ఇవ్వండి నాకు ఈ బాటిల్ మొత్తం వేసుకోమని ధైర్యంగా వేసుకొని చూపిస్తాను మీకు. అంత మంచిది, చాలా మంచిదండి న్యూట్రిషన్. ఇది అస్సలు మెడిసిన్ కాదు. చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అని అని ఆలోచిస్తున్నారు, దానికోసం చెప్తున్నా. ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనే మాటే లేదు. ఇంకా యంగ్ లుక్ మంచిగా కనిపిస్తాం. సెల్ యాక్టివేటర్ వేసుకుంటే మీరు యంగ్గా కూడా కనిపిస్తారు తెలుసా, చాలా యంగ్గా కనిపిస్తారు. చాలా మంచి ప్రోడక్ట్. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబరే, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చేసి ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి దగ్గర తెప్పించుకోండి, చక్కగా వాడుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూస్తున్నది thank you so much. ఇంకొక మంచి వీడియోతో మీ పావని మిమ్మల్ని కలుస్తుంది. దీని గురించి ఇంకా డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటున్నారు, ఎవరెవరు వాడాలి ఏంటి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి మేము డెప్త్గా సబ్జెక్ట్ చెప్పి మరి ప్రోగ్రామ్ ఇస్తాను. ఓకేనా, బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.